నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. ఈరోజు నూతన సంవత్సరం 31st చివరి రోజు మీరు జరుపుకునే వేడుకలను ఎంతో జాగ్రత్తగా బైక్పై జర్నీలు కానీ, కేక్ కటింగ్స్ కానీ, ఇంకా మీరు చేసే వినోదానికి సంబంధించిన ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండి చేసుకోండి. వచ్చే నూతన సంవత్సరం ప్రతి ఒక్క జీవితంలో ఆనందం నింపాలి తప్ప విషాదాన్ని కాదు. మీ అందరి మంచి కోరి ఒక మిత్రునిగా నా సలహా మాత్రమే. Thank you.